ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ పదహారవ తారీఖు తర్వాతకి అంటే సుమారు పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడవ, మూడు కూడా అంత అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి పదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణ కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, పన్నెండవ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవి కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. సాధారణంగా మనకు మేషరాశి అనగానే గుర్తొచ్చేటువంటిది ఏమిటి అంటే మేషము అంటే మేక. మేకపోతు గాంభీర్యం చూయించారు అంటారు.
ఒక ఒకసారి నమ్మిన వ్యక్తిని అలాగే నమ్ముతూ వెళ్తూ ఉంటారా వీళ్ళు అనేటువంటి ధోరణి వీరి యందు ఉంటుంది. వేరే కాదండి, సాధారణంగా మేషరాశి అంటే ఒక మనిషి బాగా నమ్మాడు అంటే ఆ మనిషిని ఖచ్చితంగా చాలా వరకు నమ్ముతారు. ఇతరత్ర ఎవరు చెప్పినా first impression is the best impression లాగా ఉంటుంది వీరి దగ్గర. కాబట్టి మేషరాశి వారి దగ్గర ప్రారంభ దశలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత తర్వాతకి అంతగా వారి నుంచి ఏమన్నా నెగిటివ్ వచ్చినా సరే ఒకసారి నమ్మారు కాబట్టి వారితో ఉంటారు. వీరు చాలా వరకు భోలా మనుషులు. జాలి, దయ, పాపము ఇలాంటి తత్వం అధికంగా ఉంటాయి. అలా అని చెప్పి వీరంత సాత్వికులేం కాదండి కాదండి. వీరు కాస్త కోపం కూడా అధికంగా ఉంటుంది. ఎందుకు అంటే వీరి యొక్క రాశి అధిపతి కుజుడు. వీరు భూతత్వ రాశి అలాగే అగ్నితత్వ రాశిగా కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ యొక్క మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో శని. అయితే పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి శని ఉన్నటువంటి యోగం ఏదైతే ఉందో శని చండాల యోగం అని పరివర్తిస్తూ ఉంటారు కాబట్టి అంత యోగ్యం కాదు. అలా కాకుండా ఈ యొక్క పన్నెండవ స్థానం కూడా మనకు వ్యయస్థానం. ఖర్చు శనికి సంబంధించి ఖర్చు ఎలా ఉంటుందంటే శనికి ఇనుము, నూనె, నువ్వులు, అగ్ని వీటికి సంబంధించి వీటి వలన ఏవైనా సరే డబ్బులు ఖర్చు అవ్వచ్చు. అంటే మొట్టమొదటి ఇనుము అనగానే గుర్తొచ్చేది ఏమిటంటే మనకు మన బండి, కారో వెహికలో ఏదో ఒకటి, ఇవన్నీ కూడా ఇబ్బంది కలిగించేటువంటి వస్తువులు. కాబట్టి వీలైనంత వరకు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వాహనములలో ఏ చిన్న ఇబ్బంది ఉన్నా అలాగే లాంగ్ డ్రైవ్స్ చేస్తే కూడా ఇబ్బంది పడతారు. ఆ పరంగా కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక పదకొండవ స్థానం రాహువు. ఈ యొక్క పదకొండవ స్థానం ఏదైతే ఉందో ఉన్నటువంటి స్నేహితులు, సొసైటీలో ఉన్నటువంటి పేరు, పలుకుబడి. కొంతమంది అంటారు నేను చాలా ఈజీగా మీరు వస్తే అక్కడికి తీసుకెళ్తా, ఇక్కడికి తీసుకెళ్తా అంటే ఇవి తీసుకు వెళ్ళలేక పరువు పోవడము, లేదా మీరు చెప్పినంత మీ యొక్క పలుకుబడి లేదు అని మీ యొక్క స్నేహితులు, మీ సొసైటీలో వారు అనుకోవడం లాంటివి జరగవచ్చు. ఎందుకంటే రాహు ఎప్పుడు కూడా స్ట్రైట్గా పాజిటివిటీని ఇవ్వడు. రాహు అంటేనే మంచి చెడుగా, చెడు మంచిగా చూపించేటువంటి వాడు. ఇక మేషరాశి వారికి నాలుగవ స్థానమునందు గురుగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. సాధారణంగా నాలుగవ స్థానంలో గనక గురువు ఉన్నాడు అనుకోండి, యాచనం బుద్ధి చాంచల్యం, తేజోహాని ధనవ్యయం, దేశత్యాగంచ కలహం చతుర్థ స్నానగే గురుహు. నాలుగవ స్థానంలో గనక గురు సంచారం జరుగుతున్నప్పుడు చాలా దీనమైనటువంటి స్థితిలో బుద్ధి చాంచల్యంతో మర్యాద నశించి, అంటే తొందరపడి కోపంతో ఏదన్నా మాట్లాడడము, ధన నష్టము, గొడవలు ఇలాంటివి అధికమయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. సాధారణంగా ఏంటంటే స్థానభ్రంశము కూడా జరగచ్చు. అయితే ఈ యొక్క గురువు అనేటువంటి వాడు మనం వీడియో స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం. ఆయన ఇక్కడ నుండి గనక మూడవ స్థానంలో ఉన్నప్పుడు, ఐదవ స్థానంలో ఉన్నప్పుడు, ఏడవ స్థానంలో ఉన్నప్పుడు, ఇలా వారు ఉన్నటువంటి స్థానాలు మారుతున్న కొద్దీ వీరి యొక్క పరిస్థితులు కూడా మారుతూ ఉంటాయి. ఇక పంచమ స్థానం నందు కేతుగ్రహ సంచారం, కేతు ఉచ్చ పొంది ఉన్నాడు కాబట్టి ఏవైనా సరే అకౌంట్ రిలేటెడ్ ఇష్యూస్, బ్యాంకింగ్ సెక్టార్స్లో వాటి విషయాల్లో కొంచెం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మతిమరుపు, అంటే గతంలో మీరు మర్చిపోయిన ఏదైనా వస్తువు దొరకడం, పోయింది అనుకున్న వస్తువులు దొరకడం లాంటివి కూడా ఈ సందర్భంలో జరగచ్చు. ఆరవ స్థానంలో శుక్రగ్రహ సంచారం. ఆరు అనగానే మనకు గుర్తొచ్చేది ఏమిటంటే డైలీ రొటీన్ లైఫ్స్, మీరు డిసిప్లైన్డ్గా ఉండడం. మీ డిసిప్లినిటీకి ఇండిసిప్లిన్ యాడ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు వక్ర పొంది ఉన్నాడు కాబట్టి మీరు అనుకున్న స్థాయిలో అనుకున్న టైంకి పనులు పూర్తి చేయలేకపోవచ్చు. అలాగే సప్తమంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. ఎప్పుడైతే సూర్యుడు బాలేకుండా ఉన్నాడో ఈ యొక్క పొలిటికల్ లీడర్స్కి, అలాగే రాజకీయ నాయకులకి, టీమ్ లీడర్స్గా ఉన్న వాళ్ళకి, ఫారిన్ కంట్రీల్లో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ సూర్యుడు ఎప్పుడైతే గమనం తొందరగా సూర్యగమనం అనేటువంటిది ఏర్పడి ఆయనకు మంచి ఉచ్చ పొందేటువంటి స్థానంలోకి పొందినా, ఆయన కోన కేంద్ర స్థానాల్లోకి వెళ్ళినా సరే అద్భుతంగా ఉంటుంది. ఇక కుజుడు బాలేడు అయితే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరికీ కూడా ఈ కుజుడి వలనే, గమనం వలనే ఆధారపడి ఉంటుంది. ఈ కుజుడు ఎప్పుడైతే ఇరవై ఎనిమిదవ తారీఖు తర్వాతకి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి ఈ వృశ్చికంలోకి వచ్చేస్తాడు. ఎప్పుడైతే కుజుడు సొంతింటికి, ఇప్పుడు నేను సాధారణంగా మా సొంతింటికి వెళ్ళాను, నా సొంత ఊరికి వెళ్ళాను, చాలా ప్రశాంతంగా ఉంటా. సో ఏవైనా సరే రైతులు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, సినీ రాజకీయ రంగాల వారు కానీ ఈ యొక్క గమనాన్ని ఆధారపడి, అంటే ఈ యొక్క భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇరవై ఎనిమిది దాటేంత వరకు ఆగండి. ఇక బుధుడు మనకు రిప్లికేట్ అయ్యేది దేనికి అని అంటే వాస్తవంగా బుధుడు వ్యాపారానికి అధిపతి. ఈ వ్యాపారస్తులు ఎవరైనా సరే మీ యొక్క స్వీయ వ్యాపారం, మీరు సొంతంగా ప్రారంభించుకున్న వ్యాపారం కానివ్వండి, మీ యొక్క వంశపారంపర్యంగా వస్తున్న వ్యాపారం కానివ్వండి, ఎప్పుడైతే ఈ వ్యాపారం అనేటువంటిది ఇక్కడి నుండి ఇరవై ఎనిమిదో తారీఖున ఇక్కడికి వస్తుంది, అప్పటి వరకు బాగుంటుంది, ఇరవై ఎనిమిది తర్వాతకి బాగోదు. ముందుగానే షేర్ మార్కెట్ నుంచి కానీ వ్యాపారస్తులందరూ కూడా మీరు తీసుకోవాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది తీసేసుకోండి.
దాని వలన ఇబ్బంది అనేటువంటిది ఉండదు. లేదు ఇంకా ఆగుతామంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మనం గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్గా జాతకం గురించి తెలుసుకోవచ్చు. చాలామంది కాల్స్ చేస్తున్నారు, పాపం చాలామందికి డేట్ ఆఫ్ బర్త్, టైం లేవండి అంటున్నారు. ఇప్పుడు మనం ఏదైనా ధనం తీసుకొని దానికి ఏదైనా సరే పరిహారాలు చెప్పాలి అని అంటే న్యాయంగా మనం ఉండాలి. తీసుకున్న ధనానికి కూడా నేను న్యాయం చేయాలి. అదే తీసుకున్నటువంటి డబ్బులకు న్యాయం చేయకుండా ఒక తిథి, వార, నక్షత్రం తెలవకుండా నీ జాతకం చెప్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి హస్త సాముద్రికం ద్వారా కొంతవరకు మాత్రమే చెప్పొచ్చు. అలా కూడా అడుగుతున్నారు చాలామంది, చేయి చూసి చెప్తారా అని. అది కేవలం ముప్పై నలభై శాతం వరకే ఇప్పటి వరకు హస్త సాముద్రికంలో ఆరితేరిన వాళ్ళు కూడా నలభై యాభై శాతం మించి ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. లేదంటే మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ గోచారాన్ని ఫాలో అయిపోవచ్చు. అలాగే ఇక అన్ని రాసుల వారు ఏ రెమెడీస్ తీసుకోవాలి, వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అలాగే వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు ఏ పూజలు చేసుకుంటే మంచిది, అలాగే మంత్రం చదవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది. ఈ హనుమత్ బడబారణ స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకొక్కసారైనా వినండి హనుమత్ బడబారణ స్తోత్రం. ఇది బడబారణ స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడవాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఒక ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడవాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు. దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి ఇరవై ఏడు వస్తుంది, ముప్పై ఏడు వస్తుంది, ముప్పై వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము, హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం పదహారు చక్రములతో అరవై నుండి డెబ్బై పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.